హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Government assistant ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన Apply Link నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. మనకి ఇక్కడ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళు అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే మనకి ఇక్కడ కల్పిస్తున్నారు. సో మనకు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాటికి forty years up to forty years ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. Must have passed graduate, graduate complete చేసిన వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. టైపింగ్ సంబంధించి సర్టిఫికేషన్ ఏదైనా ఉంటే ఇక్కడ ఈజీగా సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మీకు మినిమం టూ ఇయర్స్ అనేది క్లరికల్ స్టాఫ్ కానీ, డేటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, ఆఫీస్ అసిస్టెంట్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ కానీ, కంప్యూటర్ అసిస్టెంట్ కానీ, ఎంటీఎస్ కానీ, పర్సనల్ సెక్రటరీగా ఎక్కడైనా మీరు వర్క్ చేసింటే ప్రైవేట్ అయినా okay, government, semi government, law firm ఏదో ఒక దాంట్లో ప్రైవేట్లో వర్క్ చేసినా కూడా ఇక్కడ ప్రాబ్లం అయితే లేదు, తీసుకోవడం అయితే జరుగుతుంది ఈ జాబ్కి. మనకు అసిస్టెంట్ ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు హల్దియా డాక్ కాంప్లెక్స్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. టోటల్గా నలభై ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్ వస్తే మనకు హల్దియాలో పోస్టింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఏదైతే పోర్ట్ ఇది కోల్కతాలో ఉంటుంది. సో అక్కడ మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. మీకు కంప్యూటర్ అప్లికేషన్ సంబంధించిన ఏదైనా సర్టిఫికేషన్ కానీ కోర్స్ కానీ చేసింటే ఇక్కడ యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది ఈ ఉద్యోగాలను సెలెక్ట్ చేసుకోవడానికి. సో దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే అప్లికేషన్ ఫామ్ని మనము ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. జూలై పద్దెనిమిదవ తేదీ లోపల మనం అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు పంపించేటప్పుడు ఎన్వలప్ మీద application for contractual engagement of office assistant under H D C అనే హెడ్లైన్ రాసి మనము మీ అడ్రస్సు అలాగే ఇక్కడ ఏదైతే మెన్షన్ చేసిన అడ్రస్సు ఫ్రమ్ టు రాసి పంపించాల్సి అయితే ఉంటుంది. సో మనకు ఎవరికి పంపించాలంటే senior D Y manager, Haldia dock complex, Jawahar tower, sixth floor, P O Haldia township, Purba Medi Medinur Medinipur. So ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. Pin number seven two one six zero seven. మనకు పద్దెనిమిదవ తేదీ లోపల అయితే పంపించాల్సి ఉంటుంది మీ అప్లికేషన్ ఫామ్ అనేది. అప్లికేషన్ ఫామ్తో పాటు మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అలాగే ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ కూడా పంపించాల్సి అయితే ఉంటుంది. మీకు ఇంగ్లీషు లేదంటే హిందీ ఏదో ఒకటి మాట్లాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఆఫీస్ ఫైల్స్ రికార్డ్స్ చూస్తూ మరియు ఆఫీస్ అసిస్టెంట్గా వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. So twenty six thousand salary ఇస్తారు. యాన్యువల్ ఇంక్రిమెంట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది ఫస్ట్ మనకు త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ అయితే ఇస్తారు. త్రీ ఇయర్స్ తర్వాత మనకు మళ్ళీ పొడిగించడం అయితే జరుగుతుంది, లేకపోతే రద్దు చేయడం అయితే జరుగుతుంది.
ఫిఫ్టీన్ డేస్ అనేది ఇయర్లీ మనకు హాలిడేస్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో నేను ఇంటికి వెళ్ళాలి, ఏదైనా హాలిడేస్ ఇస్తారా అంటే ఫిఫ్టీన్ డేస్ పర్ ఇయర్ సపరేట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది మీకు. అలాగే additionally leave on medical grounds మీద టెన్ డేస్ హాలిడేస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కాకుండా వీక్లీ వన్ డే హాలిడే అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. So sick లే సిక్ లీవ్స్ టెన్ డేస్ ఉంటాయి. అలాగే మనకి ఇయర్లీ ట్వెల్వ్ మంత్స్ వర్క్ చేస్తే ఫిఫ్టీన్ డేస్ అనేది లీవ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకు ఆ టైంలో శాలరీ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది కాకుండా మనకు వీక్లీ వన్ డే హాలిడే అయితే ఉంటుంది. రొటేషనల్ షిఫ్ట్ పద్ధతిలో మనకు ఆ హాలిడే అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇవి కాకుండా మెడికల్ క్లైమ్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీరు అయితే చేసుకోవచ్చు. సో మెడికల్ ఏదైతే అలవెన్సెస్ అని అవి అవి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోండి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఏదో ఒక జాబ్ చేయాలి, ఏదో ఒక గవర్నమెంట్ సెక్టార్లో వర్క్ చేస్తే ఫ్యూచర్లో ఏదైనా మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అంటే మాత్రం యూటిలైజ్ చేసుకోండి. సో ఇక్కడ మన అప్లికేషన్ ఫామ్ మీద మీ ఫోటో అనేది అంటించి బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి అప్లికేషన్ అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. పద్దెనిమిది తేదీ చివరి తేదీ. దీనికి సంబంధించిన application form, notification P D F link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.